ఓం శ్రీ గురుభ్యో నమః. ఓంగియులగంద ఉత్తమన్ పేర్పాడి నాంగళ్ నంబావైకుచ్చాత్తి నీరాడినాల్ తెంగిన్రి నాడెల్లాం తింగళ్ ముమ్మారు పెய்து ஓங்கு பெருஞ்சென்னல் ஊடு கயலுகள பூங்கவளைப் போதில் பொழிவண்டு கண் படுப்ப தேங்கதே புக்கிருந்து சீர்த்தமுலை பத்தி வாங்கக்குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்கத செல்வம் నిజైందేలోరెంబావాయ్. గోదాదేవి మూడవ నాటి తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తానికల్లా నిద్రలేచి తాను శుచి అయి కోవెలకు వెడదాము రండి, కోవెల తోటలో ఉన్నటువంటి కొలనులో మనం స్నానం చేద్దాము రమ్మని చెప్పి చెలులందరినీ నిద్రలేపుతూ ఉంది. ఇవాళ ఎవరిని నిద్రలేపాలి, ఎందుకు నిద్రలేపాలి? స్వామికి ఉన్నటువంటివి అనంతమైన కళ్యాణ గుణాలు. ఒక్కొక్క నాడు ఒక్కొక్క కళ్యాణ గుణాన్ని మనం కీర్తించి అది లోకానికంతా మేలు చేసేటట్టుగా మనం ఆయన్ని పాడదాం. అంటే ఆయన గురించి పాటలు పాడుకుందాం. ఏమిటంటే బలిచక్రవర్తి ఇచ్చిన దానాన్ని పుచ్చుకుని ఆకాశమంత ఎత్తు పెరిగి మూడు లోకాలని తన పాదాల చేత కొలిచినటువంటి పురుషోత్తముడైన త్రివిక్రముణ్ణి దివ్య నామాలతో పాడి సంతోషపెడదాం. మేము మా వ్రతము అనే వంకతో స్నానం చేయగానే ఏం జరుగుతుంది? దేశమంతా నెలమూడు వానలు పడతాయి. ఎప్పుడైతే అలా నెలమూడు వానలు పడతాయో ఈతి బాధలుండవు, లోకం సుభిక్షంగా ఉంటుంది. ఎంతగా ఉంటుంది అంటే వరి చేలల్లో ఆ వరి మొక్కలున్నాయే అవి ఆకాశం అంత ఎత్తు పెరుగుతాయి. ఆ వరి చేల లోపల వరి మళ్ళల్లో నీళ్లుంటాయి కదా, ఆ నీళ్లల్లో చేపలు తుళ్ళి పడుతూ ఉంటాయి, పైకి ఇలా ఎగురుతూ ఉంటాయి. అందులోనే మధ్య మధ్యలో కలవ పూలలో మనోహరమైనటువంటి తుమ్మెదలు నిద్రిస్తూ ఉంటాయి. పంటలు సమృద్ధంగా ఉంటాయి. పాలు పితకడానికి ఆ గోశాలలో చేరి అలా కూర్చోంగానే పొదుగు ముట్టుకోకుండానే కుండల నిండా పాలు నిండిపోయేటట్టుగా గోవులు సమృద్ధంగా పాలనిస్తాయి. అంతులేనటువంటి ఐశ్వర్యంతో దేశమంతా నిండిపోతుంది. ఈ రకమైనటువంటి సుభిక్షమైన వాతావరణం ఉండడానికి, దేశమంతా కూడా ఐశ్వర్యంతో తులతూగడానికి మేము వ్రతం చేస్తున్నాం. రండి, మనమందరం కలిసి కదా చెయ్యాలి. మీరు చేరితేనే కదా అందరం కలిసి చేసినట్టు అవుతుంది. దానికి ఫలితం ఏమిటి అంటే, ఈ మొత్తంలో కూడా చివర ఎక్కడో పశ గురించి ఒక మాట మాట్లాడుతుంది, కానీ ఈ మొత్తం చెప్పేది ఏం చెప్తుంది? మేం చేసే వ్రతం వల్ల లోకం సుభిక్షంగా ఉంటుంది. లోకం సుభిక్షంగా ఉండాలి అంటే వానలు కావాలి. వానలు కూడా ఎప్పుడు పడితే అప్పుడు పడడం కాదు, సకాలంలో పడాలి, 3 నెలలు పడాలి. దీనికి భిన్నమైనటువంటి అర్థం చెప్తారండి. నెల 3 వానలు అంటే నెలకి 3 వానలు చొప్పున అని. శీతాకాలంలో వానలు పడితే ఎట్లాగండి? ఒకళ్ళకి కాకపోతే ఒకళ్ళకి ఇబ్బందే కదా. పంట కోతకు వచ్చినప్పుడు అందరు పొలాలు ఒక్క రోజున కొయ్యరు కనుక ఒకళ్ళకి బాగా ఉందనుకుంటే మరొకళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా. కనుక అక్కడ వానలు పడడం అన్నది నెలకి 3 వానలని కాదు, నెల 3 వానలు బాగా పడతాయి. వర్ష ఋతువులో 3 నెలలు సుభిక్షంగా వానలు పడతాయి. అంతేకాదు, ఈతి బాధల్లో గురించి చెప్పేటప్పుడు కూడా అతివృష్టి అనావృష్టి కూడా ఉంటాయి కదా, అవేమీ లేకుండా ఉండేటట్టుగా ఉంటుంది మేము చేస్తే. ఎవరిని గురించి పాడుతున్నాం? పురుషోత్తముడు ఆయన. ఈ పురుషోత్తముడు ఎట్లాంటి వాడు అంటే ఉత్తమ పురుషగా సర్వజీవులలోనూ ఉండేటటువంటి వాడు పురుషోత్తముడు. అటువంటి ఆయన్ని గురించి మేము పాడినప్పుడు, పైగా ఆయన ఎట్లాంటి వాడంటే 3 లోకాలని తన పాదాలతో ఆక్రమించాడు. ముందర ఒదిగున్నాడు, ఎంత పొట్టివాడుగా 3 అడుగుల ఎత్తు కూడా లేనంత పిల్లవాడుగా వచ్చాడు. వచ్చినటువంటి వాడు బలిచక్రవర్తి దగ్గర దానం అడిగి ఆయన దానం ఇవ్వగానే 3 లోకాలకి విస్తరించి బలిని తన స్థానానికి తాను పంపించేశాడు. ఇక్కడ కూడా చాలామందికి సందేహం ఉంటుంది, అయ్యో ఆయన ఎందుకండి ఇట్లాంటి పని చేశాడు అని. ఏం చేయలే, బలిని బాధించలా. చేసిన తప్పుకి చిన్న శిక్ష వేసి, నువ్వు పక్క రాజ్యాన్ని ఆక్రమించుకున్నావు, భూలోకం నీది కాదు, నీది పాతాళం. భూలోకాన్ని స్వర్గాన్ని ఈ రెండు నీకు చెందిన రాజ్యాలు కావు కదా, వాటిని ఆక్రమించుకున్నావు, నీ రాజ్యానికి నువ్వు వెళ్ళి నువ్వు పరిపాలన చేసుకో, నాకు దానం ఇచ్చాను అనే మాట అన్నాక ఆ మాట నిలబెట్టుకోవడం కోసం నీకు కష్టం కలిగినా నష్టం కలిగినా వంశమంతా నశించే పరిస్థితి వచ్చినా ఆ మాట మీద నిలబడ్డావు గనక నువ్వు సంవత్సరంలో 3 రోజులు భూలోకాన్ని పరిపాలిస్తావు అనేటటువంటి వరం కూడా ఇచ్చాడు. అంతేగాని ఆయన్ని నశింపచేయలేదు, తన స్థానానికి తనని వెళ్ళమని చెప్పి అతన్ని పరిమితం చేయడం జరిగింది. ఆ విధంగా దానివల్ల ఏం జరుగుతోంది? ఎవరి స్థానంలో వాళ్ళు ఉంటే ఒక బలే కాదు, పంచభూతాలు వానలు సమస్తం కూడా తమ స్థానాల్లో ఉంటే లోకం సుభిక్షంగానే ఉంటుంది కదా. అటువంటి పురుషోత్తముణ్ణి మేము ప్రార్థన చేసి ఆ ప్రార్థన వల్ల లోకం సుభిక్షంగా ఉండేట్టు చేస్తాం.
అంటే లోకం యొక్క భూమండలం యొక్క సుభిక్షత కోసం కదా ఆయన బలిచక్రవర్తిని పంపించేసింది. అందువల్ల ఈ భూమండలం చక్కగా ఉండేటటువంటి పని ఎప్పుడు బాగుంటుంది? ప్రజలందరూ బాగుంటే వాళ్ళకి కావలసినంత ఆహారం ఉంటే, ఆ ఆహారం ఉండాలి అంటే పంటలు ఉండాలి. ఆ పంటలు కూడా ఎలా ఉండాలి? చేపలు తుళ్ళింతలాడుతూ ఉండాలి వరి చేలల్లో. పక్కనే ఉన్న కొలనుల్లో కలువ పూలు చక్కగా విచ్చుకుని ఆ కలువల్లో తుమ్మెదలు ఉండాలి. చూడండి, ఒక అందమైన దృశ్యాన్ని ఊహించుకోండి. పచ్చగా పండినటువంటి వరి పొలాలు. ఇప్పుడు కొద్దిగా ఋతువులు మారాయి కానీ ఈ సమయంలోనే ధనుర్మాసం వచ్చినప్పుడే పంట పొలాలు కొయ్యడం మొదలు పెడతారు వరి గనక పండించేవాళ్ళు. ఇప్పుడు వచ్చినటువంటి ఈ వంగడాలు కాకుండా ప్రాచీన కాలంగా ఉండేవి. వాటిల్లో గడ్డి కూడా బాగా పెరుగుతుంది. ఎంత బాగా పెరుగుతుందంటే ధాన్యం ఎంత ఉంటుందో గడ్డి అంత పెరుగుతుంది వరిగడ్డి. అది సంవత్సరం ఆవులకి మేత, ఉభయులకి. ఈ పొట్టి వంగడాలు వేస్తే ఏం జరుగుతుంది? కంకులు బాగానే ఉంటాయి, గడ్డి ఉండదు. అంటే ఆవుల నోట్లో అంతే, వాటికి తిండి లేదు. అప్పుడట్లా కాదు, మాకు తిండి ఎంత అవసరమో మా ఇంట్లో పాడి ఇచ్చి వ్యవసాయానికి సహకరించే పశువులకు ఆహారం కూడా అంతే ముఖ్యమని ఎక్కువ గడ్డి ఉండేటటువంటి పంటలే వేసేవారు. అలా ఆకాశమంత ఎత్తు పెరిగినటువంటి ఆ వరి నీళ్లు, ఇవి పచ్చగా బంగారు రంగులో ఉంటాయి వరి. పక్కనే ఉండే కొలంలో ఎర్రని కలువపూలు, కలువ పూలల్లో నిద్రిస్తూ ఉన్నటువంటి, ఎందుకంటే కలువలు రాత్రి విచ్చుకుంటాయి, తెల్లారేటప్పటికీ ముడుచుకునే పరిస్థితిలో ఉంటాయి కనుక దాంట్లో ఏ తెల్లారిపోతుందని బాగా తేనె తాగి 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 మత్తెక్కి పడుకున్నటువంటి తుమ్మెదలు, ఎగురుతున్నటువంటి చేపలు, ఇంత అందమైన దృశ్యం చూసిన తర్వాత కడుపు నిండదా, మనసు నిండదా, కన్నులకి పండగే కదా. ఇటువంటి దృశ్యంతో పాటు పక్కనే మరొకటి, పాలు తెచ్చుకుందాం కదా అని గోశాలలోకి కడవలు పట్టుకెళ్ళి అక్కడ పెడితే పొదుగు ముట్టుకోకుండానే కడవల నిండా పాలు ఇచ్చేటటువంటి మంచి పాడి కలిగినటువంటి ఆవులు, వీటితో దేశమంతా సుభిక్షంగా ఉంటుంది. ఇందుకోసం మేము ఈ వ్రతం చేస్తున్నాము అని ఆ తల్లి చెప్తూ ఉంది. ఏమిటయ్యా ఇది అంటే ఈతి బాధలు లేకుండా ఉంటారట. ఏమిటి ఈతి బాధలు? 6 రకాలైనటువంటి కష్టాలు మానవులకి లేక సమాజానికి తరచుగా వస్తూ ఉండేవి. ఏమిటి అంటే అతివృష్టి, ఎక్కువ వానలు పడడం, దీనివల్ల కూడా పంటలు పాడవుతాయి. పంటలే కదా, ఆరోగ్యం కూడా పాడవుతుంది. అనావృష్టి, అస్సలే వాన లేకపోవడం. ఎలుకలు, ఇవి అత్యధికంగా ఉంటే పంట వేళ్ళని కొట్టేస్తాయి, పండినటువంటి పంటని తినేస్తాయి. ఒక్క ఎలుక ఎంతోమందికి సరిపోయే ఆహారాన్ని తింటుందట ఒక్క ఎలుక కనుకుంటే.
అలాగే పిట్టలు, బిలబిలాక్షులు తినిపోయే తిలలు పెసలు అని చెప్పి శ్రీనాథుడు గొల్లుమన్నాడే. పిట్టలు గనక ఒక్కసారి వచ్చినట్టయితే అపరాలు అంటే రెండో పంటగా ఉండే కందులు, పెసలు, మినుగులు మొదలైనవి ఉన్నాయి. వీటన్నిటినీ అసలు ఇలా పిట్టలు వచ్చాయి అంటే మరుక్షణం ఏమీ లేకుండా అయిపోతుంది పంట. ఆ తర్వాత మిడతలు, ఇవి దండు దండుగా వస్తాయండి. ఈ మిడతలు దండుగా వచ్చాయి అంటే అసలు ఏమీ మిగలదు, ఆకు కూడా మిగలదు, అలా తినేస్తాయి అవి. వీటితో పాటుగా మరొక పెద్ద ప్రమాదం ఉందండి లోకానికి. ఈ ఐదే కాకుండా దుష్టుడైన క్రూరుడైన రాజు. రాజు సరైన వాడు కాకపోతే లోకాన్నంతా చాలా బాధ పెడతాడు, ప్రజలందరూ చాలా కష్టపడతారు. ఈ ఆరు బాధలు లేకుండా ఉండడమే ఈతి బాధలు లేకుండా ఉండడం అని మనకి పెద్దలు చెప్పేటటువంటి మాట. కనుక మేం చేసే ఈ వ్రతం వల్ల లోకానికి ఈతి బాధలు ఉండవు అని స్వస్తి.